హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అవొకాడో ఫేస్ మాస్క్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. చాలా మంచిదండి ఈ ఫ్రూట్ వల్ల మనకు చాలా ఉపయోగాలు. బాగా చక్కగా పండిన అవొకాడో తీసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. పచ్చిగా ఉన్నదైతే పచ్చి మామిడికాయ అలా ముక్కగా ఉంటుంది కాబట్టి పేస్ట్ రాదండి. మనం చక్కగా పండిన దాన్ని తీసుకోవాలి. బాగా పండినదైతే ముద్దగా పేస్ట్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇలాగ బాగా పండిన అవొకాడో తీసుకొని దీన్ని లోపల భాగం మొత్తము మనము తీసేసుకుందాము. స్పూన్తో కానీ చేత్తో కానీ తీసేసుకోవచ్చు. అసలు ఈ పీలింగ్కి, అవొకాడో పీలింగ్కి ఏమీ కానీ కొంచెం కూడా పేస్ట్ మిగలదు, నీట్గా మొత్తంగా వచ్చేస్తుందండి. నేను దీంతో ఆయిల్ కూడా తయారు చేశాను, అది కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను, వీడియో ఉంది. చాలా సులభంగానే చేసుకోవచ్చు ఇంట్లోనే మనము. దీనికి పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా పట్టవు, కొంచెమే మన మన ఇంట్లో ఉండే వాటితోనే మనము ఫేస్ మాస్క్ వేసుకోవచ్చు, ఫేస్ ఫేస్ ప్యాక్ చక్కగా వేసుకోవచ్చు. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి ఉంటాయి ఎక్కువగా. Vitamin vitamins, omega three fatty acids ఉండటం వలన మన స్కిన్ గ్లోయింగ్గా ఉంచుతుంది, స్కిన్ డ్యామేజ్ కాకుండా చూస్తుంది, డీమాయిశ్చరైజర్ చేస్తుంది, న్యాచురల్ గ్లోయింగ్ ఇస్తుంది. బాగా బ్లాక్ అయిపోయిన స్కిన్ని రీవైటింగ్ చేస్తుంది. ఏ ఫేస్ మాస్క్ వేసుకున్నా కూడా మనకు వెంటనే రిజల్ట్ అయితే రాదండి. ఫేస్ మాస్క్ వేస్తూ వేస్తూ ఉంటే అలాగా కొన్ని రోజులకు కానీ మన ఫేస్ చక్కగా గ్లోయింగ్గా కనపడదు. ఒకటి రెండు సార్లకే మనకు రిజల్ట్ అయితే రాదండి. దీన్ని మనము కావాలంటే ఇలా స్పూన్తో మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసి కూడా మెత్తటి పేస్ట్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. అవసరం లేకుండా చేత్తో కూడా మనం ఇలాగ చేసేసుకోవచ్చు. ఫేస్ని ఫస్ట్ ఇలాగ పేస్ట్ తయారు చేసుకున్న తర్వాత దాంట్లో ఏమేమి కలిపానంటే నేను ఒక ఒకటిన్నర స్పూను పెరుగు, ఒక ఒక స్పూను హనీ కలిపానండి. ఇది డ్రై స్కిన్ వాళ్ళకి బాగా పనిచేస్తుంది.
ఈ మాస్క్ వేసుకునే ముందు మనం చక్కగా ఫేస్ వాష్ చేసుకోవాలి. ఎలాగుంటే అలాగ ఉన్నప్పుడు వేసుకోకూడదండి, ఎందుకంటే మన స్కిన్ మీద ట్యాన్ వస్తుంది, డస్ట్ ఉంటుంది, ఆయిల్ స్కిన్ అయితే ఆయిల్ వస్తుంది. కాబట్టి మనము వేసుకున్న ఫేస్ ప్యాక్ యూజ్ ఉండకపోవచ్చు. కాబట్టి చక్కగా మనం క్లీన్ చేసుకున్న వెంటనే మనం ఫేస్ ప్యాక్ ఫేస్ ప్యాక్ వేసుకునే ముందు మనం క్లీన్ చేసుకోవాలి. చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత, వాష్ చేసుకున్న తర్వాత మనం ఫేస్ ప్యాక్ వేసుకోవాలి. అప్పుడు మనకు చక్కగా రిజల్ట్ కనిపిస్తుంది. అందులో ఒక్కసారికి మనం ఫేస్ ఏ మాస్క్ ఏ ఫేస్ మాస్క్ వేసుకున్నా కూడా మనము ఒక్కసారికి మనకు రిజల్ట్ అయితే రాదండి. వారానికి రెండు మూడు సార్లు వేసుకోవాలి. ఇలాగ ఫేస్ ఫేస్కు వేస్తూ వేస్తూ ఉండడం వల్ల రిజల్ట్ కనిపిస్తుంది. న్యాచురల్గా యూస్ చేస్తున్నాం కనుక వెంటనే రిజల్ట్ కనిపించదు. దీంట్లో విటమిన్స్ విటమిన్ ఈ ఎక్కువగా ఉండటం వల్ల సాఫ్టింగ్ ఇస్తుంది. ఇరిటేటింగ్గా ఉన్న స్కిన్ని కూడా, డ్రై స్కిన్ ఉన్నప్పుడు మనకు స్కిన్ ఇరిటేటింగ్ ఉంటుంది కదండి, ఇచ్చింగ్ రావడం ఇలాగ ఉంటుంది కదా, అలాంటప్పుడు అలాంటిది కూడా ఇలాగ మనము అవొకాడొ ఫేస్ మాస్క్ వేసుకోవడం వల్ల కూడా అది మామూలుగా అవుతుంది, మనకంత ఇరిటేటింగ్గా ఉండదు. ఇది డ్రై స్కిన్ వాళ్ళకి బాగా పనిచేస్తుందండి. ఇచ్చినెస్ ఉంటుంది కదా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఈ మాస్క్ వేసుకోవడం వల్ల చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది, ఇచ్చినెస్ని కూడా తగ్గిస్తుంది, గ్లోయింగ్ని ఇస్తుంది, స్కిన్ లూజ్గా అవ్వకుండా స్కిన్ టైట్గా చేస్తుంది. అవొకాడో పేస్టు తేనె వేసుకుంటే పెరుగు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఉత్త హనీ మాత్రమే కలుపుకొని కూడా దీన్ని ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత మనము ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ మినిట్స్ వరకు దాన్ని ఉంచుకోవాలి. బాగా మన ఫేస్ మీదనే డ్రై అయిపోతుందండి. అప్పుడు చక్కగా మన ఫేస్ మంచి గ్లో అవుతుంది. వారానికి రెండు మూడు సార్లు ఖచ్చితంగా వేసుకోవాలి.
చూడండి, మొత్తం చేతికైతే ఎక్కడ తగులుకోలేదు. మొత్తం అంత మనం ఫేస్ మీద పెట్టుకున్నప్పుడు చేతికి ఏం మిగలకుండా చక్కగా బాగా ఫేస్కి ఇదవుతుంది. ఫస్ట్ కొంచెం రఫ్ చేసినట్లా చేసి తర్వాత దాన్ని అలాగ వదిలేసి థర్టీ మినిట్స్ తర్వాత బాగా డ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు శుభ్రం చేసుకుందాము. మనము ఇలాగ వాటర్ డైరెక్ట్ వేసి కూడా క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే మనము కాటన్ బాల్ తీసుకొని కూడా, లేదా సాఫ్ట్గా ఉండే నాప్కిన్ తీసుకొని కూడా మనం బౌల్లో వాటర్ పెట్టుకొని క్లీన్ చేసుకోవచ్చు. అలాగా బాల్ కాటన్ బాల్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలాగ వదిలేసి కూడా తర్వాత మనం ఇలాగ వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. హనీ వేసాం కాబట్టి కొంచెం ఆయిలింగ్గా ఉంటుంది, అయినా ఏం పర్లేదు. చూడండి చక్కగా ఎంత చక్కగా గ్లోగా వచ్చింది ఫేసు. ఒక్కసారికే మనకి బాగా రిజల్ట్ కనిపించింది. ఏమంటే నేను ఎక్కడికి వెళ్ళట్లేదండి, ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి వారానికి ఒక టూ టైమ్స్ వేసుకుంటు వేసుకుందామని డిసైడ్ అయినాను. మాకు బాగా బెంగళూరులో దొరుకుతాయండి అవకాడో. మీకు దొరకని వాళ్ళకు ఆన్లైన్లో కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఇది తినడానికి పెద్ద టేస్ట్గా అయితే ఉండదండి. మొన్న నేను ఒక అదే అవకాడో పచ్చికాయలు ఎలా పండించుకోవాలన్నప్పుడు కొంచెం స్వీట్గా ఉందని చెప్పాను కదండి. స్వీట్గా ఉందని ఎందుకు చెప్పానంటే దాంట్లోకి హనీ వేసాం కదా, హనీ వేసినది పేస్ట్ తిన్నప్పుడు కొంచెం స్వీట్గా అనిపించిందండి. మామూలుగా అయితే అవకాడో ఫ్రూట్ అనేది కూడా మనం కట్ చేసుకున్నప్పుడు అది తినడానికి ఏం పెద్ద టేస్ట్ అయితే ఉండదు, కానీ మంచి రిజల్ట్ ఉంటుందండి. అసలు స్కిన్ని న్యాచురల్గా గ్లోయింగ్ ఇస్తుంది, మాయిశ్చరైజర్ చేస్తుంది, బాగా మంచి డ్యామేజ్ కాకుండా స్కిన్ని కాపాడుతుంది. మరి మనము దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అవన్నీ ఉండడం వల్ల vitamin A, C, D, E, omega three fatty acids ఇవన్నీ ఉండడం వల్ల మన స్కిన్కు భలే మంచి ఉపయోగం అవుతుంది. మీరు ఖచ్చితంగా దొరికే వాళ్ళు వారానికి రెండు మూడు సార్లు వేసుకోండి. లేని వాళ్ళు కొనుక్కొని వేసుకుంటున్న వాళ్ళైతే వారానికి ఒక్కసారి వేసుకున్నా పర్వాలేదు. మీకు అందుబాటులో ప్లాంట్ ఉండి చెట్టు ఉండి వేసుకునే వాళ్ళైతే వారానికి రెండు మూడు సార్లు వేసుకోవచ్చు. ఇంకా మంచి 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 ఆవకాడోతో చేసుకునే మంచి మంచి క్రీమ్స్, ఆయిల్ కూడా ఎలా తయారు చేయాలో మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. చాలా మంచి ఉపయోగం ఉందండి ఆవకాడోతో. అవొకాడొ ఫేస్ మాస్క్ వేసుకోవడం వల్ల ఎంత సూపర్గా గ్లోయింగ్ వచ్చిందో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి, మనం ఇందులో హనీ కూడా కలుపుతున్నాం కాబట్టి మనకు పింపుల్స్, మొటిమల వల్ల వచ్చే బ్లాక్ మచ్చలు అవన్నీ కూడా పోతాయి. ఇలాగే మనము ఎక్కువ సార్లు యూజ్ చేయడం వల్ల మంచి ఉపయోగం అయితే ఉంటుంది. చూడండి ఎంత గ్లోగా వచ్చిందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ ద్వారా ఎలాగుందో తెలియపరచండి, మీ ఫేస్ ఎంత గ్లోగా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తాను. కొంచెం టైం అయితే లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా ఈ వీడియో చూసినప్పుడు మీకు ఏమనిపించిందో కామెంట్ ద్వారా నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.